Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గోరు చిక్కుడుకాయ ఎగ్ ఫ్రై అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గోరు చిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎగ్స్ వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. గోరు చిక్కుడుకాయలను తీసుకొని ఒకసారి కడగాలండి. కడిగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా జల్లీలోకి అయితే వేసుకోవాలి. మిక్సీ జారి తీసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఉప్పు వేసుకొని పేస్ట్ చేసి అయితే పెట్టుకోవాలండి. మిక్సీ పట్టి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఫ్రై గిన్నె అయితే పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకోవాలండి. ఎగ్స్ వేస్తున్నా కాబట్టి నూనె అనేది ఎక్కువ పడుతుంది. నూనె వేడైన తర్వాత పేస్ట్ని అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్టును, ఉల్లిగడ్డలు వేసిన పేస్ట్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత వేసుకొని ఈ పేస్ట్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ ఎగ్ ఫ్రైలు అయితే పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం పచ్చిమిరపకాయలు వేసే చేసుకోవాలి. కారం ఉంటే అలానే చేసుకోవాలి. కారం ఎక్కువ లేకపోతే కొద్దిగా కారపొడి అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తము ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసినాం కదా, అవి మొత్తము పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, అల్లము ఉంటే అందులోనే 10 వెల్లుల్లిపాయలు, అల్లము వేసి పేస్ట్, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసినాం కదా, అందులో వేసి పేస్ట్ చేసుకుంటే అయిపోతుంది. అలా లేకపోతే ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇలా మంచిగా గోలాలండి. ఇలా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని అయితే కొట్టి పోసుకోవాలి. హాఫ్ కేజీ చిక్కుడుకాయ అండి. గోరు చిక్కుడుకాయకైతే 5 ఎగ్స్ అయితే కొట్టిపోస్తున్నానండి. ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 5 ఎగ్స్ కొట్టిపోస్తున్నాను. ఈ 5 ఎగ్స్ కొట్టిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే గోరు చిక్కుడుకాయ ఎగ్గు కర్రీ అనేది ఎక్కువ అవుతుందండి. ఎగ్స్ ఎన్నన్నా వేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసేయాలి. సిమ్ము పైన పెట్టే చేయాలండి, లేకపోతే మాడిపోతుంది. పేస్ట్ చేసినాం కాబట్టి, పచ్చిమిరపకాయల పేస్ట్ చేసినాం కాబట్టి మాడిపోతుంది. ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ఈ ఫ్రైని అయితే చేసుకోవాలి. ఎగ్గులను అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ తీస్తూ ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళు ఇలా గోరుచిక్కుడుకాయ ఎగ్స్ వేసి చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. కొందరైతే గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ కొట్టిపోస్తారు. అలా చేస్తే ఎగ్స్ అనేవి అస్సలు ఫ్రై కావండి.
ఉప్పు కారం అయితే కొద్దిగా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేకపోతే కొద్దిగా కారము కొద్దిగానే వేసుకోవాలండి. ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. గోరు చిక్కుడుకాయని గోకరకాయ అని కూడా పిలుస్తారు. గోకరకాయ అన్న గోరు చిక్కుడుకాయ అన్న రెండు ఒకటే అండి. ఒక్కో ప్రాంతం వారు ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారు. ఇలా మొత్తం ఎగ్గును ఇలా ఫ్రై చేసిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయనైతే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసి ఉడికించాలి. 90% గోరుచిక్కుడుకాయనైతే ఉడికించాలండి. ఉడికించకపోతే అయితే ఫ్రై అనేది చాలా టైం పడుతుంది. 90% ఉడికించిన తర్వాత అయితేనే ఫ్రై అనేది త్వరగా అవుతుందండి. మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేసుకోవాలి. లేత గోరుచిక్కుడుకాయనే తీసుకోవాలండి. లేత గోరుచిక్కుడుకాయ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే ఎగ్ వేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముదిరిన గోరుచిక్కుడుకాయ అయితే నారలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించుకోవాలి. ఈ లేతదైతేనేమో అలాగే కట్ చేసుకొని ఉడికించుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కారము వేసుకోవాలండి. కారప్పొడి అయితే కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే కారప్పొడి అనేది వేసుకోవద్దు. పచ్చిమిరపకాయలు తక్కువ కారం ఉంటే కారప్పొడి అనేది వేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి అయితే టేస్ట్ చేయాలండి. ధనియాల పౌడరు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫ్రై కావాలండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి గోరు చిక్కుడు ఎగ్ ఫ్రై అండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇలా గోరు చిక్కుడు ఎగ్ ఫ్రైని చేసుకొని చూడండి. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.